హాయ్ అండి, నమస్తే.
నమస్తే మేడం. దగ్గర రైస్ అవైలబుల్ ఉంటాయండి.
ట్రేడర్స్ నుంచి.
రైస్, బిర్యానీ రైస్, చిట్టిముత్యం రైస్, బ్రౌన్ రైస్ అవైలబుల్ ఉంటాయి. సో మన దగ్గర అన్ని పక్క పాతవి ఉంటాయండి.
ఓకే, సుధీర్ ట్రేడర్స్ లో మనకి రైస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి అంటండి. బిర్యానీ రైస్ నుంచి, చిట్టి ముత్యాల రైస్ నుంచి, నార్మల్ సోనా మసూరి కదండి ఇది?
అవునండి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి డయాబెటిక్ రైస్ అండి.
డయాబెటిక్ రైస్.
ఇది షుగర్ లెవెల్స్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మార్కెట్ లో ఇది 125, 150 ఎవరికైనా బ్రాండింగ్ వేసుకుని అమ్ముకుంటారు. ఇది ప్యూర్ అనేది మీకు షుగర్ లెవెల్స్ కంటెంట్ తక్కువ ఉంటుంది అనమాట. ఇది మన దగ్గర వచ్చేప్పుడు 70 రూపీస్ పడుతుంది అండి.
Okay, 70 రూపీస్ పడిద్ది.
Equal to normal rice, sugar levels content అనేది తక్కువ ఉంటుంది, తీపిదనం తక్కువ ఉంటుంది అన్నమాట.
ఇది డెలివరీ ఇస్తారండి మనకి? Home delivery?
delivery ఇస్తామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఓపెన్ చేసి కొంతమంది ఏంటంటే మాకు ఆయిల్ చెప్తూ మేము ఇద్దరే ఉంటామండి, మూడు ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరే ఉంటామండి, మాకు 10 kgs పంపించుకుంటారు.
Okay,
so 10 kgs 10 kgs కూడా ప్యాక్ చేసి పంపిస్తాం.
10 kgs bags కూడా ఉంటాయి, 25 kgs bags కూడా ఉంటాయండి.
అవునండి,
అన్ని కూడా మనకి ఓల్డ్ రైసే.
ఓల్డ్ రైస్ వాళ్ళు 5 kgs కావాలన్నా కూడా నేను ఆయిల్స్ తో పాటు 5 kgs కూడా పంపిస్తాను అనమాట.
ఓకే,
సో దానికోసం ఈ బ్యాగ్స్ కూడా లూజ్ ఓపెన్ చేయడం అయింది. So 5 kgs, 10 kgs, 26 kg bag కావాలన్నా కూడా ఈవెన్ సింగిల్ బ్యాగ్ బుక్ చేసుకున్నా మనం free home delivery service provide చేస్తాం.
ఓకే, thank you అండి.
Thank you.